నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు నుంచి ఒక కొత్త సిరీస్ స్టార్ట్ చేయడం మొదలవుతుంది. యాక్చువల్గా నేను ఎప్పుడు కూడా సుత్తాలనే చెప్తూ వస్తూ ఉన్నాను, లేదంటే భిక్షువులు చెప్పినట్టు పుస్తకాల నుంచి ఎగ్జాంపుల్స్ తీసుకొని చెప్పడం జరుగుతూ ఉండింది. కానీ ఈ సిరీస్ మాత్రం సాయాజీ ఉ బా ఖిన్ గారి పరంపరలో వచ్చినటువంటి కొన్ని ప్రవచనాలు. ఉ బా ఖిన్ గారు ఎవరంటే గోయింకా గారి, అంటే సత్యనారాయణ గోయింకా గారి గురువు గారు. ఉ బా ఖిన్ గారు ఒక రైతు దగ్గర ఈ విపశ్యన విద్యను నేర్చుకున్నారు. ఆ రైతు ఎవరైతే ఉన్నారో గృహస్థ ఉపాసకులు, అతను ఒక భిక్షువు దగ్గర నుంచి నేర్చుకున్నారు. ఇలా వాళ్ళు గురు శిష్య పరంపరగా నేర్చుకుంటూ ఈ బుద్ధుడి శాసనాన్ని ముందుకు తీసుకెళ్లారని చెప్పవచ్చు ఒక రకంగా. అయితే నేను కూడా నేర్చుకుంది గోయింకా గారి విపశ్యన కేంద్రాల ద్వారానే కాబట్టి ఆ గ్రాటిట్యూడ్ తోటి నాకు అంటే సాధారణంగా గృహస్థులు చెప్పినటువంటి విషయాలను నేను ఎక్కువ ప్రస్తావించను ఇక్కడ. కానీ ఇవి ముఖ్యంగా విశుద్ధి మార్గా నుంచి కొన్ని ఎగ్జాంపుల్స్, అంటే సాధనకు సంబంధించిన కొన్ని ఎగ్జాంపుల్స్ ఆయన ప్రవచనాల్లో కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఆయన పరంపరలో వచ్చినటువంటి కొన్ని డిస్కోర్సెస్, అంటే పది రోజుల డిస్కోర్సెస్, వాటికి ఉదయము సాయంత్రము ఇలా ప్రవచనాలు చెప్తూ ఉండేవాళ్ళు. సో వాటికి కొన్ని ఈ విశుద్ధి మార్గం ఎగ్జాంపుల్స్, ఇంకొన్ని చోట్ల నుంచి తీసుకున్న ఎగ్జాంపుల్స్ యాడ్ చేసి ఒక పుస్తకంగా చేయడం జరిగింది. అంటే ఇంగ్లీష్లో కూడా మనకి దొరుకుతుంది అది. Knowing Anicca and path to Nibbana అని ఒక పుస్తకం ఉంది. దాన్ని తెలుగులో కూడా చేశారు, బట్ మన ప్రవచనాల్లో మాత్రం తెలుగులోనే చెప్పుకుంటూ ఉంటాము. అంటే గృహస్థులు చెప్పిన విషయాలు తక్కువగా ఈ చెప్తూ ఉంటాను నేను. సో అయినా కూడా అవి ఉపయోగకరంగా ఉంటాయని వాటిని చేయడం జరిగింది. అయితే ఈరోజు ఉ బా ఖిన్ గారి గురించి తెలుసుకుందాం. అంటే సాయాజీ ఉ బా ఖిన్.
ఈయన ఆనాటి బర్మా అంటే ఇప్పుడు మయన్మార్ అని పిలుస్తారు కదా, ఆ బర్మా రాజధాని అయిన రంగూన్ లేకపోతే యాంగూన్ అని కూడా పిలుస్తారు. ఆ యాంగూన్లో మార్చి ఆరో తారీఖు పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో జన్మించారు. మధ్యతరగతి తల్లిదండ్రులకి ఇతను రెండో కొడుకు. ఆ కాలంలో బర్మాను బ్రిటిష్ వారు పాలిస్తూ ఉండేవారు. ఉద్యోగం సంపాదించుకోవాలనుకున్న, ప్రమోషన్లు కా పొందాలన్నా ఇంగ్లీష్ మాట్లాడడంలో ప్రావీణ్యం ఉన్న వారికి సులభంగా ఉండేది. అంచేత ఆయన కూడా ఇంగ్లీష్ భాష నేర్చుకోవడం తప్పనిసరి అయింది. ఒక ఆయన ఎనిమిదేళ్ల ఉబాకిన్ను బడిలో చేర్పించాడు. బడిలో తెలివైన విద్యార్థిగా నిరూపించుకున్నాడు. అన్ని పరీక్షల్లోనూ ప్రథముడుగా వస్తూ ఇక పాఠశాలలో కూడా స్కాలర్షిప్ను సాధించాడు. పంతొమ్మిది వందల పదిహేడులో హై స్కూల్ సంవత్సరాంతంలో జరిగే పరీక్షల్లో ఒక బంగారు పతకాన్ని కూడా సాధించుకున్నాడు. కాలేజీలో చేరడానికి స్కాలర్షిప్ దొరికింది. కానీ కుటుంబ ఆర్థిక పరిస్థితులు అతను ఉద్యోగంలో చేరి జీతం సంపాదించుకునేటట్లు చేశాయి. అతను మొదట ఈ మయన్మారు దేశపు మొదటి వార్తాపత్రిక అయిన the sun అనే దాంట్లో పనిచేశాడు. ఆ తర్వాత మయన్మారు దేశపు అకౌంటెంట్ జనరల్ ఆఫీస్లో అకౌంట్స్ క్లర్కుగా చేరాడు. అప్పట్లో ఆఫీసుల్లో అందరూ బ్రిటిష్ వారు, భారతీయులు ఉద్యోగస్తులుగా ఉండేవాళ్ళు. చాలా కొద్ది మంది మాత్రమే ఈ బర్మీలు ఉండే పనిచేస్తూ ఉండేవాళ్ళు. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో అప్పటి భారత ప్రభుత్వం నిర్వహించిన అకౌంట్ సర్వీస్ పరీక్షల్లో ఈయన కూడా ఉత్తీర్ణుడయ్యాడు. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో బర్మా భారతదేశం నుండి విడిపోయినప్పుడు ఉ బా ఖిన్ గారిని స్పెషల్ ఆఫీస్ అంటే ఆఫీస్ యొక్క సూపరింటెండెంట్గా నియమించారు. ఇక జనవరి ఒకటో తారీఖు పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఆ సంవత్సరం నాడు సాయాజీ ఆయన ధ్యానం నేర్చుకునే ప్రయత్నం చేశాడు. ఆయన ఆయన సాయాజీ యూతెట్ గారని ఒక పెద్ద భూస్వామి అక్కడ రైతు ఉండేవారు. ఆయన ధ్యానాన్ని నేర్పించే గురువు. ఆయన శిష్యులలో ఒకరు ఉబాకిన్ను కలిసి ఆనాపానసతి ధ్యానం గురించి వివరించారు. ఒక వారం రోజుల పాటు ఉబాకిన్ ఆ ధ్యానం చేశారు. మంచి సమాధి స్థితి కలిగింది. దానితో ఆయన పూర్తి పది రోజుల ధ్యాన శిబిరాన్ని చేయాలని సంకల్పించాడు. విపశ్యన ధ్యానాన్ని చేయాలనే దృఢమైన నిర్ణయానికి ఆయన కట్టుబడి ఉన్నాడా లేదా అనే దానికి అదొక పరీక్ష అన్నమాట. ఇక్కడ విపశ్యన అంటే సంవేదనలు ఒక్కటే చూడటం కాదు, అది కూడా ఒక భాగమే. కానీ పశ్యన అంటే చూడటం, విపశ్యన అంటే విశేషంగా చూడటం. అంటే మన అంతరంగంలో జరుగుతున్న విషయాలని విశేషంగా తెలుసుకోవడం, దానిని విపశ్యన అంటారు. కొంతమంది ఇలాగే అనుకుంటారు, ఏంటంటే విపశ్యన ధ్యానం అంటే సంవేదనలు చూడటమే, ఇంకా అంతకుమించి ఏమీ లేదు. అది ఒక ఇంత విశేషంగా చూసే పద్ధతే. కానీ అనిత్య, అనాత్మ, దుఃఖ ధర్మాలను అర్థం చేసుకోవడం, ఈ నామరూపాల గురించి అర్థం చేసుకోవడం, అనలైజ్ చేయడం, ఇవన్నీ కూడా విపశ్యన కిందికే వస్తాయి. మీకు కావాలి అనుకుంటే ఒక చార్ట్ కూడా పెడతాను పోస్ట్లో, అది ఒకసారి చూడండి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. సో ఈ విపశ్యన అన్నది కేవలం సంవేదనలు చూడటమే అని అది ఒక్కటే అనుకోవద్దు, అది మంచిదే. దాంతోపాటు ఇంకొన్ని పద్ధతులు కూడా ఉన్నాయన్నమాట, అవన్నీ కూడా విపశ్యన కిందకే వస్తాయి. అయితే ఇక ఆయన పది రోజులు శిబిరానికి వెళ్ళాలనుకున్నారు. తను ధ్యానం నేర్చుకోవడానికి సెలవు కావాలని ఒక లీవ్ లెటర్ పెట్టేసి ఆయన ధ్యాన కేంద్రానికి బయలుదేరాడు. రంగూన్ నగరానికి దక్షిణంగా ఎనిమిది మైళ్ళ దూరంలో పాగ్వేగి అనే గ్రామం ఉంది. రంగూన్ నదిని దాటి ఇంకా కోతలు కోయని వరి చేలగుండా వెళ్ళాల్సి ఉంటుంది. బురద నేల అంచేత చాలా దూరం అనిపిస్తుంది. సగం దూరం వరకు పడవ మీద నదిలో వెళ్ళాడు. ఆ తర్వాత బురద నేలలో కాలినడకన ఆ గ్రామానికి చేరుకున్నాడు. అయితే శిబిరంలో, ఈ ధ్యాన శిబిరంలో తను లేడీ సైడా గారి శిష్యుడైన మరో బర్మా సాధకుడు ఇద్దరే ఉన్నారు. ఆ ఇద్దరికి ఆ రాత్రి సయాజ్ సయా సాయాజీ యూతేట్ గారు, అంటే ఆయన పేరు నాకు పూర్తిగా తెలియట్లేదు, యూతేట్ గారు అని పిలుద్దాము. ఓకే, యూతేట్ గారు ఎవరు? రైతుగా ఉన్నారు కదా. యూతేట్ గారు ఆనాపానసతి ధ్యానం ఎలా చేయాలో వివరించారు. ఇద్దరు కూడా చక్కని ప్రగతిని చూపించారు. అంటే ఆ కోర్సులో కేవలం ఇద్దరు మాత్రమే ఉన్నారు. ఒకళ్ళేమో ఉ బా ఖిన్ గారు, ఇంకొకరేమో లేడీ సైడా గారి శిష్యుడు అనమాట. లేడీ సైడా గారు అప్పట్లో గొప్ప పేరొందిన భిక్షు అనమాట. అయితే ఇద్దరు మంచి ప్రగతి సాధించారు. అంచేత రెండవ రోజునే వారికి విపశ్యన విద్యను, అంటే ఇన్సైట్కి ఈ నామరూపాలకు సంబంధించిన విద్యను నేర్పించడం జరిగింది. ఆ పది రోజుల శిబిరంలో సాయాజీ గారు ధ్యానంలో అత్యంత ప్రగతిని సాధించాడు. తర్వాత కూడా తరచూ యూతేటి గారిని వారి ధ్యాన కేంద్రంలో కలుస్తూ సందేహాలు తీర్చుకుంటూ శిబిరాలు చేస్తూ ధ్యానంలో మంచి పట్టు సంపాదించుకున్నారు. మొదటి శిబిరాన్ని ముగించుకొని ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత సరాసరి ఆఫీస్కి వెళ్ళాడు ఉ బా ఖిన్ గారు. తన టేబుల్ పైన ఒక కవర్ కనిపించింది. అదేంటంటే పర్మిషన్ లేకుండా ధ్యానం నేర్చుకోవడానికి వెళ్ళినందుకు తనను ఉద్యోగం నుంచి తీసేస్తారేమో అని ఉత్తర్వులు పంపించి ఉండవచ్చు అని అనుకుంటాడు. ఎందుకంటే పది రోజులు సెలవు తీసుకుని వెళ్ళాడు కదా. అతడు ఊహిస్తాడనమాట అలా జరిగి ఉండవచ్చేమోనని. కానీ అది ఆడిటర్ జనరల్ బర్మా, అంటే ఆడిటర్ జనరల్ ఆఫ్ బర్మా ఆఫీస్లో స్పెషల్ ఆఫీస్ సూపరింటెండెంట్గా ఉ బా ఖిన్ గారికి ప్రమోషన్ ఇస్తూ ఇచ్చిన ఉత్తర్వులు అనమాట. సో మనం మంచి మార్గంలో వెళ్తే మంచి జరుగుతుంది అనే దానికి ఇది ఒక ఉదాహరణ అని చెప్పవచ్చు. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో సాయాజీ గారి జీవితాన్ని మలుపు తిప్పిన సంఘటన ఒకటి జరిగింది. ఆఫీసు పని మీద ఎగువ బర్మాకు వెళ్ళినప్పుడు ఆయన భిక్షు ఉన్న వెబు సైడా గారిని కలిశారు. వెబు సైడా గారు అంటే భిక్షువు వెబు సైడా గారు ధ్యానంలో అత్యున్నత స్థితుల్ని పొందిన బౌద్ధ భిక్షువు. ఆయన ఉ బా ఖిన్ గారి ధ్యాన సాధనలోని ప్రగతిని గుర్తించి ఇతరులకు ఈ ధ్యానాన్ని నేర్పించమని ఆదేశించారు.
ఒకసారి యూతేట్ గారు రంగూను వచ్చారు. ఒక సాధకుడి ఇంట్లో బస చేశారు. అప్పుడు ఆయన శిష్యులు ఆయన్ని తరచూ రంగూను వచ్చి ధ్యానాన్ని నేర్పించి వెళ్ళండి అని రిక్వెస్ట్ చేశారు. దానికి ఆయన, నేను డాక్టర్ లాంటి వాడిని, డాక్టర్ ఎప్పుడూ కొన్ని నిర్ధారిత సమయాల్లో వచ్చి వెళ్తూ ఉంటాడు, కానీ ఇక్కడ ఉన్న ఉ బా ఖిన్ నర్సు లాంటివాడు, ఆయన ఎప్పుడు మిమ్మల్ని కలుస్తూ ఉంటాడు అని చెప్పి ఉ బా ఖిన్ విపశ్యన ధ్యానాన్ని నేర్పాలని ప్రోత్సహించారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో బర్మాకు కూడా స్వాతంత్రం వచ్చింది. అప్పుడు ఉ బా ఖిన్ ఆయన అకౌంటెంట్ జనరల్గా నియమితులయ్యారు. ఎప్పుడైతే ఈ బ్రిటిష్ పరిపాలన పోయి ఈ బర్మా స్వాతంత్రం వచ్చిన తర్వాత, ఇక ఆ తర్వాత రెండు దశాబ్దాల పాటు ఆయన వివిధ ప్రభుత్వ శాఖలకు అధిపతిగా పనిచేశారు. ఎక్కువసార్లు ఆయన రెండు అంతకంటే ఎక్కువ శాఖలకు కూడా అధిపతిగా ఉండేవారు. ఒక సందర్భంలో మూడేళ్ల పాటు ఆయన ఒకేసారి మూడు శాఖలకు అధిపతిగా ఉన్నారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆయన్ను బర్మా వ్యవసాయ మార్కెటింగ్ బోర్డు చైర్మన్గా నియమించారు. అదే సంవత్సరం ఆయనకు బర్మా దేశపు అత్యున్నత గౌరవ పురస్కారం కూడా లభించింది. త్రేసిదు అని ఆయన్ని బహుకరించారు. కేవలం చనిపోవడానికి నాలుగేళ్ల ముందు వరకు కూడా ఆయన ధ్యానంలో భాగంగానే ఒకవైపు ప్రభుత్వ అధికారిగా పనిచేస్తూ కుటుంబ బాధ్యతలను నిర్వహిస్తూ, మరోవైపు వచ్చేటువంటి ధ్యాన సాధకులు అంటే శిష్యులకు ధ్యాన సాధనలో శిక్షణ ఇస్తూ ఉండేవాళ్ళు. చివరి నాలుగేళ్ళు ఆయన పూర్తిగా ధ్యానాన్ని నేర్పించడానికే ఆయన సమయాన్ని వెచ్చించారు. ఉ బా ఖిన్ గారు పెళ్లి చేసుకున్న గృహస్థుడు. ఆయనకు ఐదు మంది కూతుర్లు, ఒక కొడుకు కూడా ఉన్నారు. పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో ఆయన అకౌంటెంట్ జనరల్ ఆఫీసులో విపశ్యన అసోసియేషన్ని స్థాపించారు. దానిలో ఉద్యోగస్తులకి విపశ్యన విద్యను నేర్పించేవారు. పంతొమ్మిది వందల యాభై రెండులో రంగూన్లోని ప్రసిద్ధమైన షెద్వాగాన్ పగోడాను ఉత్తర దిశలో రెండు మైళ్ళ దూరంలో అంతర్జాతీయ ధ్యాన కేంద్రాన్ని అంటే ఇంటర్నేషనల్ మెడిటేషన్ సెంటర్ అని పిలువబడేదాన్ని ఏర్పాటు చేశారు. దీనిలో చాలా గదుల్ని నిర్మించారు. ముఖ్యంగా విదేశీయులు ఇక్కడ ఉండి సాయాజీ గారి నుండి విపశ్యనను నేర్చుకోవడానికి వీలైంది.
మీరు ఫొటోస్, వీడియోస్ ఏమైనా చూడాలనుకుంటే యూట్యూబ్లోకి వెళ్ళిపోయి సాయాజీ U Ba Khin గారని కొడితే ఆయనకు సంబంధించిన ఫొటోసు, ఆ సెంటర్కి సంబంధించిన వీడియోస్ కొన్ని కనపడుతూ ఉంటాయి. అలా చూసుకోండి. నేను ఇక్కడేమీ మెన్షన్ చేయట్లేదు. పంతొమ్మిది వందల యాభై నాలుగు యాభై ఆరులో రంగూన్లో ఆరవ బుద్ధిస్ట్ కౌన్సిల్ ఏర్పాటు కావడానికి సాయాజీ చొరవ చూపించారు. అంటే ఆరవ చట్ట సంగాయన అని చెప్పవచ్చు. దాన్నే చట్ట సంగాయన అని చెప్తారు కదా, అంటే త్రిపిటికలన్నిటినీ ఒకసారి సంగాయనం చేయడం. అంటే ప్రపంచ నలుమూలల నుంచి వచ్చిన బౌద్ధ పండితులు ఈ త్రిపిటికల్ని మళ్ళీ సరి చూసి ఏవైనా తప్పులు ఉంటే కనుక అందరి అభిప్రాయాలు తీసుకొని వాటిని సరిదిద్దుతారు. పంతొమ్మిది వందల యాభైలో రెండు సంస్థలు ఏర్పాటయ్యాయి. వాటి రెండింటికి సాయాజీ గారు వ్యవస్థాపక సభ్యుడిగా ఉండేవారు. తర్వాతి కాలంలో ఆ రెండు సంస్థల్ని కలిపి ఒకే సంస్థగా బర్మా దేశ బుద్ధ శాసన సమితి అని ఏర్పాటు చేశారు. దానిలోనూ సభ్యుడిగా ఉన్నారు. అది ఏర్పాటు చేసిన ఈ ధ్యాన సాధన కమిటీ, అంటే పటిపత్తి కమిటీ అని కూడా పిలుస్తారు, దానికి ఈయన చైర్మన్గా ఉన్నారు. ఆ సమితికి సాయాజీ గౌరవ ఆడిటర్గా వ్యవహరించి దానం వల్ల వచ్చే ఆదాయ వ్యయాలను నియంత్రించేవారు. ఆ సమితికి నూట డెబ్బై ఎకరాల భూమిని ఇచ్చారు. దానిలో ఆ సమితి నాలుగు హాస్టళ్ళు, ఇతర నివాస గృహాలు, వంటగది, భోజనశాల, ఆసుపత్రి, లైబ్రరీ, మ్యూజియం, అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ అవన్నీ కూడా నిర్మించడం జరిగింది. ఇవే కాకుండా మహాపాసాను గుహ అంటారు, మహాగుహను నిర్మించారు. దానిలో ఒకేసారి బర్మా, ఇంకా శ్రీలంక, థాయిలాండ్, భారతదేశం, కంబోడియా, లావోస్ దేశాల నుంచి వచ్చిన ఐదు వేల మంది బౌద్ధ భిక్షువులు త్రిపిటికల్ని అంటే బౌద్ధ గ్రంథాలు పఠించడానికి వీలైంది. భిక్షువులు చిన్న చిన్న సమూహాలుగా విడిపోయి పాలీ భాషలో ఉన్న త్రిపిటికల్ని సరిచూసి ప్రచురణ కోసం పత్రులను సిద్ధం చేశారు. సరిచేసిన ఈ ఏవైతే పత్రుల్ని భిక్షువులు మహాగుహలో గానం చేస్తారు. పది నుంచి పదిహేను వేల మంది సాధారణ స్త్రీ పురుషులు ఏవైతే పాలీలో చదువుతూ ఉంటారో వాటిని వినడానికి వస్తారు ఆ చోటికి. ఈ సంగాయనానికి మిలియన్ల కొద్దీ దానం వస్తూ ఉండేది. దాని నిర్వహణ కోసం ఉ బా ఖిన్ గారు వివిధ రంగు కాగితాల మీద రసీదు పుస్తకాల్ని ముద్రణ చేయించేవారు. కేవలం అనుమతించిన వ్యక్తులు మాత్రమే దాన నిర్వహణ చేస్తూ ఉండేవారు. దానంగా వచ్చిన ధనం దుర్వినియోగం కాకుండా జాగ్రత్త వహించేవారు. పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు బుద్ధ శాసన సమితికి వివిధ హోదాల్లో సేవనిచ్చారు. ఒక పక్క సాధారణ ప్రభుత్వ అధికారిగా పనిచేస్తూనే మరోపక్క బుద్ధ ధర్మాన్ని వ్యాప్తి చేయాలనే ధర్మ సంకల్పంతో ధర్మసేవ చేయడం, రెండు బాధ్యతల్ని కూడా ఆయన సమర్థవంతంగా నెరవేర్చారు. ఈ ప్రభుత్వ ఇంకా ప్రజాసేవ బాధ్యతలతో పాటు తన ధ్యాన కేంద్రంలో ఉండే సాధకులకు ధ్యాన విద్యను నేర్పడం చేసేవాళ్ళు. తీరిక లేని ప్రభుత్వ బాధ్యతల వల్ల సాయాజీ గారు తన ధ్యాన కేంద్రంలో కొద్ది మందికి మాత్రమే ధ్యానం నేర్పించేవారు. బర్మీస్ సాధకుల్లో చాలామంది ఆయన దగ్గర ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేసిన వారే. అయితే గోయింకా గారి వల్ల భారతీయులు ఆయన దగ్గర ఈ విపశ్యన ధ్యానాన్ని నేర్చుకున్నారు. ధర్మానికి సంబంధించిన ప్రవచనాలు ఇవ్వడానికి బర్మాలోని విదేశీయులు సాయాజీ గారిని ఆహ్వానించేవాళ్ళు, ఎందుకంటే ఇంగ్లీష్లో ప్రవచనాలు వినడానికి. రంగూన్లోని మెథోడిస్టు అనే చర్చిలో ఆయన చేసిన ప్రసంగాలను బౌద్ధం అంటే ఏంటి అనే పుస్తకంగా ప్రచురించారు. ఆ పుస్తకం అనేక మంది విదేశీయులను ఆకర్షించింది. వారంతా కూడా ఈ ధ్యాన శిబిరాలకు హాజరయ్యేవారు. అయితే ఇజ్రాయిలు ప్రధానమంత్రి బర్మా వచ్చినప్పుడు ఇజ్రాయిలు పత్రికా విలేకరుల సమావేశంలో నిజమైన బుద్ధ ధ్యానపు వాస్తవమైన విలువలు అనే అంశం మీద ప్రసంగించారు. ఇది కూడా పుస్తక రూపంలో వచ్చింది. చివరకు పంతొమ్మిది వందల అరవై ఏడులో ప్రభుత్వ సర్వీసు నుంచి రిటైర్ అయ్యారు. అప్పటి నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో చనిపోయే వరకు ఈ విపశ్యన ధ్యానాన్ని బోధిస్తూ విపశ్యన అంతర్జాతీయ ధ్యాన కేంద్రం అంటే ఇంటర్నేషనల్ మెడిటేషన్ సెంటర్ ఆ కేంద్రంలోనే ఉండేవారు.
చనిపోవడానికి ముందు చిన్నప్పటి నుంచి తనకు సాయపడిన వారిని జ్ఞాపకం తెచ్చుకున్నారు. ముఖ్యంగా తనను పాఠశాలలో చేర్పించిన ఆయన్ను, ఇంకా ఇతర ఉపాధ్యాయుల్ని. నలభై ఏళ్ళ కింద చూపు కోల్పోయిన తన స్నేహితుడి గురించి కొన్ని వార్తాపత్రికలో రాస్తే దాన్ని చదివి అతన్ని జ్ఞాపకం తెచ్చుకున్నారు. ఇంకా అతనికి ఇంకా గోయింక గారితోటి అనేక అంటే గోయింక గారితో సహా అనేక మంది దేశ విదేశీ శిష్యులకు, ధ్యాన సాధకులకు ఉత్తరాలు రాశారు. జనవరి పద్దెనిమిదవ తేదీన సాయాజీ గారికి అకస్మాత్తుగా జ్వరం వచ్చింది. ఇక ఇరవయవ తారీఖు నాడు చూపు కోల్పోయిన స్నేహితుడికి సాయాజీ గారు రాసిన ఉత్తరం అందింది. దాంట్లో తాను మరణించబోతున్నానన్న విషయాన్ని ప్రస్తావన చేశారు. అది చదివి అతను నివ్వెరపోయాడు. సాయాజీ మరణ వార్త చేరే సమయానికి గోయింకా గారు భారతదేశంలో కొన్ని విపశ్యన శిబిరాలని నిర్వహిస్తూ ఉన్నారు. అయితే ఆయన చివరి ఉత్తరంలో ఈ విషయాన్ని చెప్పారనమాట. అనిత్యావత సంకార ఉత్పాదవయదమ్మినో ఉప్పజిత్వా నిరుచ్యంతి తేసం ఉపశమో సుఖో. అంటే అన్ని సంస్కారాలు అనిత్యమైనవే, పుడుతూ గిడుతూ ఉండే ధర్మాలే. పుట్టి నశించడాన్ని సమూలంగా నిర్మూలిస్తే ఆనందం కలుగుతుంది, సుఖం కలుగుతుంది అని దాని అర్థం అన్నమాట. అంటే భగవానుడు కూడా ఆయన చివరి మాటలు ఇవి అని చెప్పవచ్చు. అనిత్యావత సంకార ఉత్పాదదయ ఉత్పాదవయ దమ్మినో ఉప్పజిత్వ నిరుజ్యంతి తేసం ఉపశమో సుఖో. అయితే ఒక సంవత్సరం తర్వాత తన గురువు గారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ గోయింక గారు ఇలా రాశారు. సంవత్సరం క్రితం గురువు గారు చనిపోయినప్పటి నుంచి శిబిరాల నిర్వహణ విజయవంతం కావడాన్ని గమనిస్తూ ఉంటే కేవలం గురువు గారి ఆయన మైత్రి మాత్రమే ప్రజలకు ధర్మాన్ని పంచగల ప్రేరణను, బలాన్ని ఇస్తుందని దృఢమైన విశ్వాసం కలుగుతుంది. ధర్మశక్తి అనూహ్యమైనది. సాయాజీ గారు ఆకాంక్షలు నెరవేరాయి. అంటే బర్మాలో ఒక నమ్మకం ఉండేది అన్నమాట. అదేంటంటే భగవానుడు పరినిర్వాణం చెందిన తర్వాత రెండు వేల ఐదు వందల సంవత్సరాలకి మళ్ళీ భారతదేశంలో ఈ బుద్ధుడి బోధనలు పునర్వైభవం జరుగుతుంది అని.
అంటే ఆయన ధ్యానం మళ్ళీ తిరిగి భారతదేశంలో వస్తుంది అని. సో అది కొంతవరకు రకరకాల అంటే ప్రాక్టికల్గా చూసుకుంటే గోయింకా గారి ధ్యాన సాధన అది నిజమని నిరూపిస్తూ ఉంది. ఇంకొంతమంది కూడా బౌద్ధం ముందుకు వెళ్ళడానికి చాలా కృషి చేశారు. కానీ బౌద్ధాన్ని ప్రాక్టికల్ వేలో అర్థం చేసుకోవడానికి ఈ ధ్యాన శిబిరాలు అన్నవి ఉపయోగపడుతూ ఉంటాయి. సో బుద్ధుడి బోధనలు ఇన్ని వందల సంవత్సరాలుగా పదిలంగా భద్రపరచడం జరిగింది. వాటిని ఇప్పటికీ సాధన చేస్తూనే ఉంటారు. అవి ఇప్పటికీ మంచి ఫలితాన్ని ఇస్తూనే ఉంటాయి. అంటే బుద్ధుడి బోధనల్ని కేవలం సైద్ధాంతిక పరంగా అర్థం చేసుకోవడమే సరిపోదు, దాన్ని ప్రాక్టికల్గా అర్థం చేసుకోవాలి. సో ఈ విధంగా ఆయన జీవితాన్ని ధర్మానికి అంకితం చేస్తూ వచ్చారు. సో ఉ బా ఖిన్ గారి గురించి నాకు తెలిసిన విషయాలు కొన్ని సోర్సెస్ ద్వారా తీసుకున్నవి. అంటే కొన్ని విషయాలు ఎవరి ద్వారా తీసుకున్నవి అవి ఇక్కడ మెన్షన్ చేయట్లేదు. కొన్ని ఇబ్బందుల వల్ల వాటిని ఇక్కడ మెన్షన్ చేయట్లేదు. కేవలం ఆయన పరంపరగా వచ్చిన ప్రవచనాలను మాత్రమే మనం ఇక్కడ చెప్పుకుంటూ ఉన్నాము. మెడిటేషన్ సెంటర్ గురించి కానీ లేకపోతే మిగతా వాటి గురించి ఇక్కడేమీ చెప్పట్లేదు. సో నాకు నిజంగా చాలా గ్రాటిట్యూడ్ ఉంటుంది, ఎందుకంటే మొదట ఈ ధ్యాన శిబిరం ద్వారానే నాకు బౌద్ధం గురించి తెలిసింది. సో గోయింకా గారు ఉ బా ఖిన్ గారి ద్వారానే నేర్చుకున్నారు కాబట్టి తప్పకుండా నాకు దాని పట్ల గ్రాటిట్యూడ్ ఉంటుంది. సో ఇంకా చాలామందికి ఈ విషయాలు తెలియవు కాబట్టి అందరూ వినే విధంగా ఉంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో వీటిని చేయడం జరుగుతుంది. లేకపోతే నేను ఎక్కువ శాతం డైరెక్ట్గా సుత్తాలే చెప్పడం జరుగుతూ ఉంటుంది. సో ఉ బా ఖిన్ గారి గురించి ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే మీరు గూగుల్ ద్వారా, యూట్యూబ్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు. మిగిలింది రేపు చెప్పుకుందాం.